తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఏపీ సీఎం చంద్రబాబు భేటీ అటు ఏపీ ఇటు తెలంగాణ రాజకీయాల్ని వేడెక్కించింది. ఈ సమావేశంపై తాజాగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ నేతలు చేస్తున్న కామెంట్స్ కొత్త చర్చకు తెరతీస్తున్నాయి. ఈ భేటీకి రేవంత్ రెడ్డి అయిష్టంగానే అంగీకరించారా?
విభజన సమస్యల పరిష్కారంపై తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో చర్చలు జరిపిన చంద్రబాబు పనిలో పనిగా ఎన్టీఆర్ భవన్లో కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. తెలంగాణ గడ్డపై పుట్టిన తెలుగుదేశం పార్టీకి మళ్లీ పునర్వైభవం తెస్తానని స్పష్టం చేశారు. తెలంగాణలో టీడీపీని రియాక్టివ్ చేస్తానన్న చంద్రబాబు కామెంట్స్ టీజీ పాలిటిక్స్ లో చర్చనీయాంశమయ్యాయి. విభజన సమస్యల పరిష్కారం పేరుతో చంద్రబాబు తెలంగాణలో మరోసారి రాజకీయం చేసే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు కాంగ్రెస్ నేత జగ్గారెడ్డి. అందుకే 10 ఏళ్ల తర్వాత మరోసారి రెండు కళ్ల సిద్ధాంతం ఎత్తుకున్నారని విమర్శించారు. చంద్రబాబుతో చర్చల కారణంగా రాజకీయంగా ఇబ్బందులు వస్తాయని తెలిసి కూడా విభజన సమస్యల పరిష్కారం కోసం రేవంత్ రెడ్డి ఈ భేటీకి అంగీకరించక తప్పలేదన్నారు జగ్గారెడ్డి.
చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజనలో కొన్ని పనులు పెండింగ్ ఉన్నాయి. ఆ పనులను బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా ఫస్ట్ ప్రభుత్వ పరంగా ఎంట్రీ ఇచ్చిండు. మాకు తప్పలేదు, ఎందుకంటే అది ఇష్యూస్ ఉన్నాయి. విభజన టైంలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి తేల్చుకోవాల్సినవి. దానికి బాధ్యతాపరంగా ముఖ్యమంత్రి రెస్పాండ్ కావాల్సిందే.
ఏపీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ను అడ్డం పెట్టుకుని గేమ్ ఆడిన బీజేపీ తెలంగాణలో చంద్రబాబును ముందు పెట్టి రాజకీయం చేసే ప్రయత్నం చేస్తోందని జగ్గారెడ్డి ఆరోపించారు. బీజేపీ చేతిలో చంద్రబాబు పావుగా మారారని, అయితే ఎవరు ఎన్ని ప్రయత్నాలు చేసినా కాంగ్రెస్ను అడ్డుకోలేరని స్పష్టం చేశారు.
ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారితో జనసేన పార్టీతోటి టీడీపీని మేనేజ్ చేసి అక్కడ సక్సెస్ అయ్యారు వాళ్ళు బీజేపీ. తెలంగాణ రాజకీయాలకు వచ్చేసరికి ఇక్కడ టీడీపీని ముందు పెట్టింది. అక్కడ Pawan Kalyan background BJP alliance, ఇక్కడ ఇప్పుడు టీడీపీని ముందు పెట్టారు. చంద్రబాబు నాయుడు గారి పార్టీని ఇప్పుడు తెలంగాణ మీద మళ్ళీ ఎంట్రీ, 10 ఏళ్ళ తర్వాత మళ్ళీ ఆయన ఎంట్రీ.
మరోవైపు తెలంగాణ కాంగ్రెస్ నేత విజయశాంతి సైతం ముఖ్యమంత్రుల భేటీపై ఎక్స్లో ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. తెలుగు రాష్ట్రాల ప్రజల ప్రయోజనాల కోసం చంద్రబాబు హైదరాబాద్ వచ్చారని భావించామని, కానీ చంద్రబాబుకు తెలుగు రాష్ట్రాల ప్రజల ప్రయోజనాల కంటే తెలుగుదేశం ప్రయోజనాలే రహస్య అజెండాగా ఉన్నాయేమో అన్న అనుమానం కలుగుతోందన్నారు. తెలంగాణలో మళ్లీ తెలుగుదేశం పార్టీ విస్తరిస్తుందని చంద్రబాబు చేసిన ప్రకటనే ఇందుకు ఉదాహరణ అన్నారు. తెలంగాణలో టీడీపీ మళ్లీ బలపడే అవకాశమే లేదని, కూటమి భాగస్వామి బీజేపీతో కలిసి బలపడే ప్రయత్నం చేస్తే తెలంగాణలో ఆ రెండు పార్టీలు గల్లంతవుతాయన్నారు విజయశాంతి. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మధ్య విభజన సమస్యల పరిష్కారానికి ఇటీవలే రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులు చంద్రబాబు, రేవంత్ రెడ్డిలు ప్రజాభవన్ వేదికగా భేటీ అయ్యారు. తెలుగు రాష్ట్రాలకు మేలు చేసేందుకు సీఎంల భేటీ జరిగిందని రెండు ప్రభుత్వాలు చెబుతున్నాయి. కానీ ఈ భేటీపై కాంగ్రెస్ నేతలు చేస్తున్న ఈ కామెంట్స్ కొత్త చర్చకు తెరతీశాయి. ఈ వ్యాఖ్యలు ఈ నేతల సొంత అభిప్రాయమా లేక కాంగ్రెస్ పార్టీ మొత్తం ఈ భేటీని తప్పుపడుతుందా అన్న చర్చ మొదలైంది.